నా కాపరివైనందున నాకు ధైర్యముగా ఉన్నది, నా సంపదవైనందున నాకు సమృద్ధిగా ఉన్నది, నిరీక్షణవైనందున నెమ్మదిగా ఉన్నది, ఆశ్రయమైనందున క్షేమముగా ఉన్నది. నా కాపరివైనందున నాకు ధైర్యముగా ఉన్నది, నా సంపదవైనందున నాకు సమృద్ధిగా ఉన్నది.
Praise the lord. ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగునుగాక. మన కాపరి మన ప్రభు అయిన యేసు, మన సంపద మన ప్రభు అయిన యేసు. అనుదిన వాక్యము కీర్తన గ్రంథము 23వ కీర్తన. భక్తుడైన దావీదు చెబుతున్న మాటలు ఇవి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను. Praise God. ఈ యొక్క మాటలు ప్రతి క్రైస్తవ జీవితంలో కూడా సండే స్కూల్లో పిల్లలందరికీ ఎంతగానో నేర్పించే మాటలు. పిల్లలకైతే ఈ మాటలన్నీ లేక ఈ అధ్యాయం చాలా వరకు వచ్చు. పెద్దవారిగా మనం ఈ అధ్యాయాన్ని ఎంతవరకు కంటతా పట్టగలిగాం? కంటతా పట్టగలిగితే జీవితంలో ప్రభువుని ఎంతగా కాపరి చేసుకోగలిగాం? ఈ ఉదయకాలం ప్రభువు మాట్లాడుతున్నాడు. ప్రతి శ్రమయందు, వ్యాధి బాధ యందు, కష్ట నష్టముల యందు ప్రభువు మనకి కాపరి అయి ఉన్నప్పుడు పచ్చిక గల చోట్లను ఆయన మనలను నడిపింపచేస్తాడు. ఆ నమ్మకం, ఆ విశ్వాసం కడవరకు ఉంచుకుని ప్రభు యొక్క మాటల్ని గట్టిగా పట్టుకుందాం. Praise the Lord.